టీమిండియా జింబాబ్వేతో జరిగిన ఐదో టీ20 మ్యాచ్లోనూ ఘన విజయం సాధించింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న జింబాబ్వేను యంగ్ ఇండియా సమర్థంగానే ఎదుర్కొంది. జైస్వాల్, అభిషేక్ శర్మ, కెప్టెన్ గిల్ దూకుడుగా ఆడే ప్రయత్నంలో అవుట్ అయిపోయిన వికెట్ కీపర్ సంజూ శాంసన్ ఈ మ్యాచ్లో రఫ్ ఆడించాడు. 45 బాల్స్లో ఒక ఫోర్, 4 భారీ సిక్సర్లతో 58 పరుగులు చేశాడు సంజు. అందులో 110 మీటర్ల స్టేడియం అవుట్ సిక్స్ కూడా ఉంది. రియాన్ పరాగ్, శివం దూబే నుంచి సంజుకు సహకారం అందడంతో భారత్ 6 వికెట్ల నష్టానికి 167 పరుగులు చేయగలిగింది. 168 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన జింబాబ్వే ఏ దశలోనూ టార్గెట్ను చేస్ చేసే దిశగా సాగలేదు. 15 పరుగులకే 2 వికెట్లు కోల్పోయిన జింబాబ్వేను మరమణి, డియోన్ మైర్స్ కాసేపు ఆదుకునే ప్రయత్నం చేశారు. మైర్స్ 37 పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా చివర్లో ఫరాజ్ అక్రమ్ కాసేపు మెరుపులు మెరిపించాడు. భారత్ బౌలర్లలో ముఖేష్ కుమార్ 4 వికెట్లతో అద్భుతంగా రాణించాడు. బ్యాటింగ్లో మెరుపులు మెరిపించిన శివం దూబే బౌలింగ్లోనూ 2 వికెట్లు తీసుకున్నాడు. తుషార్ దేశ్పాండే, వాషింగ్టన్ సుందర్, అభిషేక్ శర్మకు తలో వికెట్ పడ్డాయి. ఫలితంగా జింబాబ్వే 18.3 ఓవర్లలో 125 పరుగులకు ఆలౌట్ అవడంతో భారత్ 42 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయంతో భారత్ 5 టీ20 మ్యాచ్ల ఈ సిరీస్ను 4-1 తేడాతో గెలుచుకుంది.